రేపే మనకు మొదటి శ్రావణ శుక్రవారం. అలానే కాకుండా రేపటి నుండే శ్రావణ మాసం ప్రారంభం కాబట్టి రేపు చాలా శక్తివంతమైన రోజు అని చెప్పొచ్చు. అందుకే గుర్తుపెట్టుకుని గుమ్మం దగ్గర ఆరు నుండి ఏడు నలభై ఐదు లోపు ఇది చల్లితే చాలండి, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. గుమ్మం ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనమండి రేపటి నుంచి ఆష శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతుంది. శ్రావణ మాసం ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. శివకేశవులకు ఎంతో అంటే శక్తివంతమైన మాసంగా కూడా చెప్తూ ఉంటారు. అలానే కాకుండా ఈ మాసంలో అంటే శ్రావణ మాసంలో ఏంటంటే కనుక మనం లక్ష్మీదేవిని పూజించటం, గౌరీ వ్రతం చేసుకోవటం, అలానే కాకుండా నోములు వ్రతాలు ఇలాంటివన్నీ కూడా ఈ మాసంలోనే మనము జరుపుకుంటూ ఉంటాము. ఈ మాసానికి ఎంతో విశిష్టత ఉంటుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ మాసం ప్రతిరోజు కూడా అండి ఒక పండగ వాతావరణం అనేది ఉంటుందన్నమాట. అటు సోమవారం శివుణ్ణి పూజించటం, ఇటు మంగళవారం అంటే మంగళగౌరి వ్రతం చేసుకోవటం, శుక్రవారం ఏంటంటే గనక చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకోవటం, లక్ష్మీదేవిని పూజించడం, నిష్ట నియమాలతో ఏంటంటే గనక ఉండటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి శ్రావణ మాసాన్ని అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. రేపు శుక్రవారం కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేచి శుచిగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో మనకు తెలియకుండా కారాత్మక శక్తి అనేది ఉంటుందండి. అది ఉండటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయన్నమాట. అదంతా కూడా పోవాలంటే కనుక రేపు శుక్రవారం రోజున ఇంట్లో పసుపు నీళ్లు చల్లండి. పసుపును ఏంటంటే కనుక చిటికెడంతా మీరు ఇంటిని మాపు వేస్తారు. ఇంటిని కడిగేటప్పుడు కొంతమంది మాపు వేసుకుంటాం, కొంతమంది ఏంటంటే కనుక ఇల్లుని మనం క్లీన్ చేసుకుని కడుగుతాం కదా నీళ్లు పోసి. అలాంటప్పుడు ఏంటంటే కనుక చిటికెడు పసుపు, చిటికెడు ఏంటంటే కనుక కర్పూరం పొడిని కనుక కలిపి ఆ నీళ్లతో మీ ఇల్లంతా కూడా క్లీన్ చేస్తే మంచి జరుగుతుందండి. ఇంట్లో మీకు తెలియకుండా ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే ఇంట్లో ఇదంతా కూడా చల్లేసి క్లీన్ చేసేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేయండి. ముఖ్యంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక గడపకండి పసుపు రాసేసి బొట్టు పెట్టుకొని ఇంటికి తోరణాలు కూడా కట్టుకుంటారు కొంతమంది. ఇంకా అనంతరం వచ్చేసి వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం. ఎందుకంటే శుక్రవారం ఇవన్నీ కూడా మనం చేస్తాం కదండి. ఇవన్నీ చేస్తేనే కదా లక్ష్మీదేవి మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి వస్తుంది. అలానే మన గుమ్మం ఎంత చక్కగా అలంకరణగా మనం ఉంచుకుంటామో అంత చక్కగా లక్ష్మీదేవి ఇష్టపడుతుందన్నమాట. అందుకే గుమ్మానికి తప్పనిసరిగా ఇలా చేయండి. ఇంకా తర్వాత మీరు అంటే స్నానం చెయ్యండి. స్నానం చేసే నీటిలో కూడా కొంచెం పసుపుని వేసేసుకొని స్నానం చేయొచ్చు. వేపాకులు కూడా వేసేసుకొని స్నానం చేయొచ్చు. ఇంట్లో ఆవునేతితో దీపం పెట్టేసి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలానే తులసి కోట దగ్గర కూడా మీరు ఏంటంటే కనుక చక్కగా దీపారాధన చేసేసుకుంటే సరిపోతుంది. బ్రహ్మాండమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. మీరే ఆ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇలా మీరేంటంటే కనుక చేసుకోండి. ఉతికిన వస్త్రాలు ధరించి పూజ చేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక చేతులకు గాజులు ధరించండి. చీర కట్టుకుని పూజ చేసుకుంటే మంచిది. మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మనం కూడా అలంకరణ చేసుకోవాలండి. మనం ఎలా పడితే అలా దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనము ఎంతున్నా కానీ పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటాము. ఎందుకంటే కనుక దేవుళ్ళు ఇలా అంటూ ఉంటారంట, శాస్త్రాల్లో చెప్పబడుతుంది. నేను నీకెంతో కొంత ఇస్తున్నా కాబట్టి నువ్వు దానికి తగ్గట్టుగా ఉన్నావనుకోండి, నేను అంటే ఉంటే నేను సంతోషపడతా. నువ్వు దానికి తగ్గట్టుగా లేకుండా ఎప్పుడు చూసినా కానీ పేదరికంలో ఉన్నట్టుగా ఏంటంటే కనుక ఇలా పడితే అలా దీపం పెడితే ఆ దీపాన్ని నేను తీసుకోలేను, అలానే కాకుండా ఏంటంటే నిన్ను సంతోషంగా పెట్టలేను. మీ అంటే నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు తృప్తిగా లేనప్పుడు నీకు ఇచ్చేది కూడా అంటే వేస్ట్ అన్నట్టుగా ఏంటంటే కనుక దేవుడు మనకిచ్చిన అంటే సంపదలను కూడా తీసేసుకుంటాడండి. అందుకే మనకి ఎంత ఉంటుందో దాంట్లో మనం ఏంటంటే కనుక చక్కగా ఒదిగి ఉండాలి. అందుకే ఎలా పడితే అలా దీపం పెట్టకుండా కొంచెం ఏంటంటే కనుక చక్కగా దుస్తువులు ధరించి ఇలా దీపం పెట్టుకుంటే మంచిది. కొంతమంది ఏంటంటే కనుక ఏమి లేని వాళ్ళలాగా నైటీలు వేసుకుని దీపం పెట్టుకుంటూ ఉంటారు. అలా చేయటం వల్ల మనకు అరిష్టం తప్ప దానివల్ల లాభం ఉండదండి. ఇది చాలా మందికి తెలియదు, శాస్త్రాల్లో చెప్పబడుతుంది, మన పెద్దవారు కూడా మన పూర్వీకులు కూడా చెప్పేవారు కాబట్టి మనకు పురాణాలలో కూడా ఉందన్నమాట. అందుకే అలా చేసుకోకండి. ఇంకా ఇలా చేసుకోండి, ఇంట్లో దీపం పెట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. అంటే లక్ష్మీదేవి పటాన్ని ఏర్పాటు చేసుకోండి. మీ ఇంట్లోనే లక్ష్మీదేవి పటం ఉంటే మీరు పూలమాలతో చక్కగా అలంకరణ చేసుకోండి. మీ దగ్గర ఉండే పుష్పాలు కూడా సమర్పించవచ్చు. ఇలా ఏంటంటే కనుక మొదటి శ్రావణ అంటే శుక్రవారం కాబట్టి తామరాకు మీద దీపం పెడితే చాలా మంచిదండి. మొదటి శ్రావణ శుక్రవారం రోజున ఎవరైతే రెండు కమల పుష్పాలు అంటే తామర పుష్పాలు అంటారు కదా, అవి తీసుకొచ్చి ఆ లక్ష్మీదేవికి సమర్పిస్తే మీరు కోరిన కోరిక ఖచ్చితంగా తీరుతుందన్నమాట. లోటస్ ఫ్లవర్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఆకు మీద దీపం పెట్టి లక్ష్మీదేవికి చేరుతుంది, సకల సంపదలు మనకు సమకూరుస్తాయన్నమాట. ఇలా పెట్టేసి ఒక రెండు అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి ఒక కొబ్బరికాయని కొట్టి చిన్న బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. ఇలా కొబ్బరికాయని పెట్టు అంటే కొట్టేసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనమాట. తులసి కోట దగ్గర కూడా నీటిని సమర్పించటం అంటే తులసమ్మను తాకటం, ప్రదక్షిణలు చేయటం, అగరబత్తులు వెలిగించుకోవటం, దీపం పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. అలాంటప్పుడే ఇంకా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఆచరించుకోండి. ఇంకా ఆ తర్వాత శుక్రవారం అనగానే మనకేం గుర్తుకొస్తుందండి? లక్ష్మీదేవిని పూజించటం, ఇలా ఇంటిని అలంకరించుకోవటం, స్నానం చేయటం, శుచిగా ఉండటం, శుభ్రంగా ఉండటం, ఇదంతా కూడా మనకు గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఇలా ఉంటేనే కదా లక్ష్మీదేవి మన ఇంటిని ఇష్టపడి మన ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. మన ఇంట్లో లక్ష్మీ లేదు అంటే లక్ష్మీదేవి లేదని తెలిపే సంకేతాలండి. మన ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. అదే లక్ష్మీదేవి ఉంటే మన ఇల్లు ఎప్పుడు తులతూగుతూ ఉంటుంది, మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతత ఉంటుంది. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా లక్ష్మీదేవి మీ ఇంట్లో లేకపోతే, మీ ఇంట్లో ఇలా జరుగుతున్నట్టయితే పరిహారం చేసేసుకోండి, సరిపోతుందనమాట. మన ఇంటి గుమ్మం నుంచే మన ఇంట్లోకి మంచి వస్తుంది, చెడు వస్తుంది, అన్నీ కూడా మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి వస్తాయన్నమాట, ప్రవేశిస్తాయన్నమాట. అందుకే మన ఇంట్లోకి మంచి మాత్రమే ఆకర్షించేలాగా, చెడు అనేది రాకుండా ఉండేలాగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర అది చల్లుకోండి. ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, అంటే గాజు గ్లాస్ని మాత్రమే వాడండి. ఇలా గాజు గ్లాస్ని తీసుకుని అందులో ఏంటంటే కనుక రెండు చుక్కల అత్తరు, అలానే కాకుండా చిటికెడు కర్పూరం పొడి, చిటికెడు కుంకుమ, పసుపుని పోసేసి కలిపేసి ఆ నీటిని కనుక గుమ్మం దగ్గర చల్లితే లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మీ ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది చల్లగానే ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. చాలామంది అనుకుంటారు మా ఇల్లంతా కూడా బాగానే ఉందండి, మేము ఎప్పుడు కూడా ధూపం వేసుకుంటామండి, దీపం పెట్టుకుంటామండి, ఇంటిని క్లీన్ చేసుకుంటామండి, అనేక రకాల పరిహారాలు చేస్తామండి, విధి విధానాలను ఆచరిస్తామండి అనుకుంటారు. కానీ ఎంత చేసినా కానీ మన కంటికి కనిపించని శక్తి అదేనండి కారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అంటాం కదా, అది తప్పనిసరిగా మన ఇంట్లో ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసుకున్నా, ఎన్ని పరిహారాలు చేసుకున్నా మన నుంచి ఏంటంటే కనుక అంటే మన ద్వారా మన నుంచి మన ఇంట్లోకి చెడు శక్తి అనేది ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించినప్పుడు కూడా మనకి ఇబ్బంది అనేది తప్పదండి, బాధలు అనేవి తప్పవండి, కష్టాలు అనేవి ఎదుర్కొంటామండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఎన్నో మనం అనుభవిస్తూ ఉంటామని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఉండకుండా ఉండాలంటే కనుక తప్పనిసరిగా అండి మీరు ఏం చేయండి అంటే కనుక గుమ్మం దగ్గర శుక్రవారం పూట ఇది చల్లేసుకోండి. అలా చల్లేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఇంకా తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక గోర్లను కత్తిరించకండి, తలకు నూనె రాయకండి, జుట్టును వీరబోసుకుని తిరగకండి. అలా కనుక ఉన్నట్టయితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదండి. కొంతమంది ఏంటంటే కనుక అదే పదిగా స్నానం చేసే ముందు కొంతమందికి అలవాటు ఉంటుంది, గోర్లను కట్ చేస్తారు, చేయకూడదు, అది తప్పనమాట. ఇంకా ఈ రోజున ఏంటంటే కనుక వరలక్ష్మి అంటే వ్రతం కూడా ఆచరిస్తూ ఉంటారు కొంతమంది. శుక్రవారం శుక్రవారం కూడా వరలక్ష్మి వ్రతం చేయొచ్చు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. కాబట్టి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు పరమ పవిత్రమైన రోజు కాబట్టి ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి, మంచిదండి, ఐశ్వర్యం అన్నమాట. ఉప్పు దీపం పెడితే కూడా మీకు మంచి జరుగుతుంది. ఉప్పు దీపం పెడితే కూడా మీకు ఏంటంటే కనుక కష్టాలు తీరుతాయి. అలానే కాకుండా బాధల నుంచి మీకు విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఈ విధంగా చేయటం వల్ల కూడా మీకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల మీరు అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని తప్పకుండా ఇంటికి కొని తెచ్చుకోండి. తెచ్చేసుకొని ఉప్పు దీపం పెట్టుకోవచ్చు, పూజ గదిలో పెట్టి పూజించుకొని తర్వాత మీరు ఏంటంటే కనుక ఉపయోగించుకోవచ్చు. శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరేనండి మీరేంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టమైన ఎంతో ప్రీతికరమైన రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మనం అండి కొంతమందికి ఏంటంటే కనుక కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కొంతమందికి పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి. వాటి ద్వారా చాలా సఫర్ అయిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుంది. మా ఇల్లు మాకు ఎప్పుడు కలిసి రాదండి, ఎప్పుడు బాధలే ఉంటూ ఉంటాయండి, ఎప్పుడు ఇబ్బందులు ఉంటూ ఉంటాయండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా రేపు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఇంకొక పరిహారం చేయండి. ఇంట్లో సుఖ సంతోషాలు లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, అశాంతిగా అనిపించటం, ఎంత చేసుకున్నా కానీ కర అంటే కలిసి రాకపోవటం, ఇబ్బంది ఉండనే ఉండటం, ఏదో ఒక గొడవ అనేది క్రియేట్ అవ్వటం ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక రావి ఆకును తీసుకొని ఒక గుప్పెడన్ని ధనియాలు అంటే ఒక టీ స్పూన్ అన్ని ధనియాలు తీసుకోండి, రెండు లవంగాలు, ఒక చిటికెడంత రాళ్ళ ఉప్పు, చిటికెడంత కుంకుమ, పసుపుని పోసేసి గుమ్మం దగ్గర పెట్టేసి పడుకుంటే
ఇంట్లో చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తలకు అస్సలు కూడా పడదు, విభేదాలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పని చేసుకుంటే అవన్నీ కూడా పోతాయండి. అవన్నీ కూడా పోయి ఏంటంటే కనుక మంచి ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒకసారి ఏంటంటే కనుక ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పునైతే చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. అలానే కాకుండా గుమ్మం దగ్గర రాత్రి సమయాలలో ఇది పెట్టేసి తెల్లారిన తర్వాత లేచి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో పడేసుకుంటే కూడా మంచి ఫలితం వస్తుంది. ఈ రెండు పరిహారాలు గుమ్మం దగ్గర చేసేటివి. మీకు నచ్చిన పరిహారం మీరు చేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెట్టడంతో పాటు మీకు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. గుమ్మం ఏంటంటే గనకనండి లక్ష్మీదేవి రూపం కదా. మంచి కూడా గుమ్మం నుంచే వస్తుంది, చెడు కూడా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి మనం ఏంటంటే ఎప్పుడు కూడా మంచి మాత్రమే ఆకర్షించుకోవాలని గుమ్మం దగ్గర ఇలాంటి విధి విధానాలను ఆచరించాలి. చాలామంది కూడా ఏంటంటే గనక గుమ్మం దగ్గర గుమ్మం పూజ అని చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తారంటే గనక గుమ్మం అనేది పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. గుమ్మమే ఇంటికి ఒక పునాదిలాగా పనిచేస్తుంది. గుమ్మమే ఇంటికి ఏంటంటే గనక అన్ని అని చెప్పొచ్చు. కాబట్టి మనం గుమ్మం దగ్గర నియమాలు ఆచరించుకుంటే మంచిది. కొంతమంది ఏంటంటే కనుక గుమ్మాన్ని తొక్కుతూ ఉంటారండి. తొక్కకండి, అలా తొక్కితే మనకి ఇబ్బందులండి. అలానే కాకుండా గుమ్మం మీద తలపెట్టని అంటే తలపెట్టి పడుకుంటారు. అలా పడుకోవడం వల్ల కూడా మన ఇంటికి అరిష్టం తెలుసా. మనమే అరిష్టాన్ని తెచ్చిన వారం అవుతాము. గుమ్మం మీద కూర్చోవటం, తొక్కటం, అలానే కాకుండా తలపెట్టి పడుకోవటం ఇలా చేయకూడదు. అలానే ఎవరైనా మన ఇంటికి వస్తే మాత్రం మనం గుమ్మం యువతలుండి మన గుమ్మం పై నుంచి ఏది కూడా ఇతరులకు ఇవ్వకూడదు. మనమన్నా బయటికి వెళ్ళి ఏదైనా ఇచ్చేదైతే ఇవ్వాలి, లేదంటే కనుక వాళ్ళని లోపలికి పిలిచి మనం ఇవ్వాలి, కానీ గుమ్మం నుంచి ఇవ్వకూడదండి. అలా ఇస్తే ఏంటంటే కనుక తీరని బాధలు మిగులుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే అలా చెయ్యకండి. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ రోజున మీరు పెరుగుని పాలని ఎవ్వరికి ఇవ్వకండి. తోడుగా బదులుగా ఎవ్వరికి అప్పుగా ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలానే ఏంటంటే కనుక మన సంపద హరించిపోతుంది అనమాట. ఇలా ఈ విధంగా మీరు చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. శుక్రవారం పూట ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలండి మనం ఆచరించుకోవటం వల్ల లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదండి, మన ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. మన ఇంట్లోనే ఏంటంటే కనుక ఇల్లు అసలు విడవదనమాట. ఇంకా మన ఇంట్లోనే ఏంటంటే కనుక ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనిని కూడా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మంచి మార్పుని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇది ప్రయత్నం చేసుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా మీకు బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. ఆ తర్వాత రాత్రికి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకోండి. శుక్రవారం పూట రాత్రి పడుకునేటప్పుడు ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు తెల్లవారేసరికి అనేక రకాలుగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ కూడా పోతాయి. రాత్రికి రాత్రి మంచి జరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మానవ జీవితం అన్న తర్వాత ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు, కష్టాల పాలవుతూ ఉంటారు కదా. ఆ కష్టాలను పోగొట్టుకోవటానికి రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చెయ్యండి. గాజు గ్లాసులో నీళ్ళను తీసుకుని అందులో కుంకుమ కానీ సింధూరం కానీ అర స్పూను పోసేసి రెండు లవంగాలను వేసేసి మీకు ఏ కష్టం ఉంటుందో ఏ బాధ ఉంటుందో అది చెప్పుకోండి. అంటే జీవితం అన్న తర్వాత కొందరికి ఏంటంటే కనుక ధనం రాక కష్టపడుతూ ఉంటారు. కొందరికి ఏంటంటే విపరీతంగా కష్టాలు అంటే సమస్యలు ఇలాంటివి ఏంటంటే కనుక వస్తూ ఉంటాయి. ఏం చెయ్యాలో అర్థం కాదు. చాలా చాలా ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల రాత్రికి రాత్రి కష్టాలు పోతాయండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఏదైనా సరే తీరని కష్టం మిమ్మల్ని బాధ పెడుతుంది, ఇబ్బంది పెడుతుంది అనుకోండి, అప్పుడు మీరు ఈ పరిహారం చేయొచ్చు. కానీ శుక్రవారం ఉండేలాగా చూసుకోండి. శుక్రవారం పూట ఇలాంటి పరిహారాలు చేస్తే తొందరగా ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే శుక్రవారం పూట ఏంటంటే కనుక ఇలాంటి పనులు చెయ్యండి. నీళ్లు నారడిగా చెప్పబడితే కుంకుమ ఏంటంటే కనుక కష్టాన్ని తీసేస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసొచ్చేలాగా చేస్తుందన్నమాట. కుంకుమకు అతీత శక్తి ఉంటుంది. కుంకుమ చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కుంకుమ ఏంటంటే కనుక చాలా చాలా అంటే మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి కుంకుమ చాలా వరకు కూడా అండి మంచిదని భావిస్తూ ఉంటారనమాట. కుంకుమ దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడుతుంది. కుంకుమ వల్ల మనకు మంచి కూడా చేకూరుతుంది. లక్ష్మీదేవికి లవంగాలు చాలా ఇష్టం అనమాట. లక్ష్మీదేవి లవంగాలను ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది అనమాట. లవంగాలు ఏంటంటే కనుకనండి మనకు చెప్పాలంటే కనుక కష్టాలను తీర్చేయటానికి ఇది ముందుంటాయండి. లవంగాలు ముందంజలో ఉండి మన కష్టాన్ని తొలగిస్తాయి, మన బాధని తీసేస్తాయి, మనకుండే ఇబ్బందిని కూడా పోగొట్టడానికి లవంగాలు ఉపయోగపడతాయి. అందుకే లవంగాలు వేసినప్పుడు ఆ నీళ్లు ఇంకా శుద్ధి అయిపోయి మన కష్టాన్ని తీసేసుకొని మనకుండే కష్టం ఏంటంటే కనుక రాత్రికి రాత్రి తొలగించి మనకు ఐశ్వర్య వర్షాన్ని కూడా కురిపిస్తాయని చెప్పొచ్చు. అందుకే చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని ఆ నీళ్ళు అప్పటికప్పుడు ఏంటంటే కనుక మీరు తల చుట్టూ మూడు సార్లు తిప్పుకొని ఆ నీళ్ళని మీరేంటంటే కనుక బయట పోసేయండి. ఇలా పోసేస్తే మీ కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం అనేది లభిస్తుంది. కష్టం తీరే మార్గం అనేది తెలుస్తుంది. ఆ కష్టాల కూబిలో నుంచి కూడా మీరు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి, తప్పకుండా మార్పుని చూస్తారు, చూసి షాక్ అయిపోతారండి. ఇది కూడా మీకు బాగా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. చాలా చక్కగా సిద్ధించే పరిహారం కాబట్టి దీన్ని కూడా ఆచరించండి. ఇలా శుక్రవారం పూట ఏంటంటే కనుక నిష్ట నియమాలు పాటించుకుని మనం ఇలా ఆచరించుకుంటే సరిపోతుంది. శుక్రవారం ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏం చేయండి అంటే కనుక వంకాయ కూరను వండకండి. అలానే ఏంటంటే కనుక దుంప కూరల్ని వండుకోకండి. ఇవేంటంటే కనుక కష్టాలను క్రియేట్ చేస్తాయి అనమాట. శుక్రవారం ఇలాంటివి అంటే వండకపోవటమే మంచిదని శాస్త్రాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి వీటి జోలికి వెళ్ళకండి. ఇంకా మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట.